Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టిసుండుపల్లి మండల కేంద్రానికి చెందిన దారుల్ హుదా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ జఫ్రుల్లా ఖాన్ కు గవర్నమెంట్ సర్కార్జిగా ప్రభుత్వంచే నియమించబడడంతో ఆదివారం మండల కేంద్రంలోని మసీదులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గవర్నమెంట్ సర్కార్జీ బాధ్యతలు స్వీకరించిన జఫ్రూలాఖాన్ మాట్లాడుతూ సమాజానికి సేవ చేయడం ద్వారా భగవంతుడి ఆశీస్సులు పొందవచ్చని తెలియజేశారు. యువకులు సేవాభావంపై దృష్టి సారించాలన్నారు. విద్యతోనే సమాజంపై అవగాహన వస్తుందని, చెడు అలవాట్లకు దూరంగా ఉండవచ్చు అన్నారు. విద్య లేకపోతే ప్రస్తుతం సమాజంలో గుర్తింపు ఉండదన్నారు. తనపై నమ్మకంతో సర్కార్జీ కొలువును ఇవ్వడం సంతోషదాయకం అన్నారు. ఈ సందర్భంలో రాజంపేట ఎమ్మెల్యే మేడ మల్లికార్జున్ రెడ్డి గారికి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కన్వీనర్ రెహమాన్ ఖాన్, కో ఆప్షన్ కలీం, మైనార్టీ సీనియర్ నాయకులు నూరు మొహమ్మద్, సబ్జాన్, షాజహాన్ భాషా ఖాన్, ఖలీద్ మరియు మసీదు పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
العالمين والصلاة والسلام على رسوله الكريم. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను జఫరుల్లా ఖాన్ జామయి నద్వి సుండుపల్లి మండలానికి సర్కాజీగా ఎన్నుకోవడం జరిగింది. శ్రీ మల్లికార్జున్ రెడ్డి అన్నగారు మరియు శ్రీ మిథున్ రెడ్డి అన్నగారు ఎంపీగా ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈ పదవిని నేను స్వీకరించాను. అలాగే సుండుపల్లి మండలంలో ఉన్న మైనారిటీ లీడర్లు మరియు నా పక్కనున్న అందరూ నాకు ఎంతో సహాయం దీంట్లో చేశారు. కాబట్టి నేను ఈరోజు ఈ సుండుపల్లి మండలానికి సర్కాజీగా నియుక్తులయ్యాను. అలాగే దీని ద్వారా నేను వివాహాలు, తర్వాత ప్రజలకు అనేక సమస్యలలో తోడ్పడడం, అలాగా హులా కానీ తలాక్ కానీ జరిగినట్లయితే వారి కొరకై సర్టిఫికేట్ జారీ చేయడం నాకు అర్హత గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజల కోసం నేను అందుబాటులో ప్రతి క్షణం ఉంటానని మీ ముఖం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అలాగే నేను శ్రీ మిథున్ రెడ్డి గారి ఎంపీ మరియు శ్రీ మల్లికార్జున్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి నేను మరొక్కసారి వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మండలంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా సమాజం కొరకై తోడ్పడాలంటే, సహాయం చేయాలంటే, వాళ్ళకి ఏమైనా తెలియజేయాలంటే నేను అన్ని వేళలా వాళ్ళ కొరకై హాజరై ఉంటానని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
Yeah.